ఆహుతైపోవాలి. లేదా నువ్వు జీవ మార్గంలో నడుచుకుంటూ దేవుని ఆలోచనలతో బ్రతుకుతున్నావు అనుకో, ఈ చేతులు నీ మనస్సు నీ దేవుని కోసం వినియోగిస్తున్నావు అనుకో, నువ్వు మరణించగానే నీ ఆత్మను రిసీవ్ చేసుకోవడానికి దేవదూతలు వస్తాయి. మహాలోకాలకు నిన్నలా పట్టుకొని తీసుకొని వెళుతూ ఉంటే నీ ఆనందానికి అవధులుండవు. ఈ కొద్ది జీవితానికా ఈ మంచి జీవితం? అవును, చాలా కీలకం ఈ జీవితం. ఇంత చక్కగా పూల పాన్పులో మేఘాల మీద నువ్వు తీసుకుని వెళ్తుంటే అబ్బబ్బబ్బా ఏం జీవితం అండి ఆ జీవితం. అది కావాలనుకుంటున్నారా? నీ మీద ప్రేమ చేతే వచ్చాం. క్రీస్తుని విశ్వసించిన మనమంతా క్రైస్తవులు, మహాలోకానికి సంబంధించిన వాళ్ళం. మట్టి లోకం కోసం అరువు చేస్తున్న మనుషులకు మహాజ్ఞానాన్ని చెప్పి వాళ్ళని వెలిగించవలసిన బాధ్యత మీదే.
ఆ దేవుడే రాశాడు ఆహ్వానమే నీకులే, మరణమే మనిషి కోసం ఎదురు చూస్తుందిలే. ఆ దేవుడే రాశాడు ఆహ్వానమే నీకులే.